ఇవి పురుగులు ఫస్ట్ జ్వరం లేచినాయి, ఒకటో జ్వరం లేచినాయి. మేత వేస్తున్నాము దీనికి. ఇప్పుడు చూడండి ఈ రూమ్లో టెంపరేచర్ ఎంత ఉందో. టెంపరేచరు నేను పైన పెట్టినాను, అది ఇరవై నాలుగు ఉంది. తేమ శాతం అరవై రెండు ఉంది. తేమ శాతం అరవై రెండు ఉంది. అది టెంపరేచర్ ఇరవై నాలుగు ఉంది. సరిపోతుంది అనమాట, ఏమి ఇబ్బంది ఏమి లేదు. తేమ శాతం ఇంక కొంచెం ఉంటే బాగుంటుంది. నీళ్ళు కొట్టేసినామంటే మేత వేసేసి ఇక్కడ నీళ్ళు వేసేసినామంటే తేమ శాతంగానే వచ్చేస్తుంది, ఏమి ఇబ్బంది ఏం లే. అట్లా మెయింటైన్ చేసుకోవాలి అట్లా. ఇప్పుడు ఇవి చూడండి, మేము వార్ల పక్క వేయకుండా నడిమిద్దాలనే వేసినాము. ఎందుకంటే ఇవి అన్ని వారపక్కకు వచ్చేస్తాయి పురుగులు, నడిమిద్దాలు ఉండవు. చూడు వారపక్క చిక్కగా ఉన్నాయి, నడిమిద్దాలు పతలాగా ఉన్నాయి చూడు పురుగులు, అట్లా అనమాట. ఇవన్నీ గేడికి ఎక్కేస్తాయి, ఇట్లా గేర్లకు ఎక్కేస్తాయి అన్నమాట ఇవి. కాబట్టి మనము ఇట్లా నడిమిద్దాలు పెట్టుకోవాలా. ఇప్పుడు ఆకు చూడు మేము ఏం చేసినామో, గుడ్డ ఎత్తుకొచ్చి బనీను బనీనికి ఈ పక్క ముడేసి ఆ పక్క ఆకు పెట్టేసి దాంట్లో నీళ్ళు నీళ్ళు చల్లుతామన్నమాట. అట్లా బాగుంటుంది ఆకు. అది అట్లా చేస్తాం ఆకును. బనీన్ అయితే అది బాగా నూలు కాబట్టి తేమను బాగా పట్టి ఉంచుతుంది, అట్లా తేమను పోనీదు. అది చూడండి ఎంత బాగా చేస్తున్నామో. ఇట్లా మీరు కానీ ఇది టెంపరేచరు హ్యూమిడిటీ ఫైండ్ అవుట్ చేసేది కొలిసేది మనం తెచ్చుకోవాలన్నమాట.